కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise lord, హల్లెలూయా. ఈ విశ్రాంతి దినమున ప్రత్యేకించి ఈరోజు ప్రభురాత్రి భోజనము, హోలీ కమ్యూనియన్, బలారాధన ఆచరించే రోజు. ప్రతి క్రైస్తవుడు ఆయన యొక్క మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకున్నటకు ఆచరించదగిన రోజు. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. ఆమెన్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించక ముందు యెషయా గారితో దర్శనములో యెహోవా దేవుడు మాట్లాడి ఉన్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, యేసుక్రీస్తు జననము, మరణ పునరుద్ధానములు అన్నీ ముందుగానే ప్రవచింపబడినవి. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, ఆయన దేవుడు గనుక ముందుగానే గ్రంథములో వ్రాసి ఉన్నారు. యేసయ్య లేఖనముల నెరవేర్పు కన్యమరియ గర్భమున జన్మించి భూలోకంలో మానవుని స్వరూపము దాల్చి అనేక ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు చేసి ఉన్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, నీ నా పాప విమోచన నిమిత్తము ఆయన నోరు తెరవలేదు, బదులు చెప్పలేదు. తన్ను తాను రిక్తునిగా సిలువకు అప్పగించుకున్నారు, అన్యాయపు తీర్పును పొంది ఉన్నారు. నీ నా పాపం బట్టి, అతిక్రమములను బట్టి ఆ దేవాది దేవుడు గాయపరచబడ్డారు, నలుగొట్టబడ్డారు. వీపు నాగలి చాలి వల్లే దున్నబడి ఉన్నది. ఎందుచేతనగా నీవు చేసిన పాపములను బట్టి, నేను చేసిన పాపములను బట్టి రక్తమంతా సిలువలో కార్చి ఉన్నారు. ఇంకా మన హృదయములు మార్పు చెందకపోతే ఈనాడే రక్షణ దినము. పాపములను ఒప్పుకుందాం, మన దోషములను నోటితో ఒప్పుకుందాం. అయ్యా, నేను చేసిన పాపం వలన మీరు గాయపడి ఉన్నారు తండ్రి, నా దోషం వలన మీరు నలగొట్టబడి ఉన్నారు. ఇక నుండి నేను అటువంటి పాప క్రియలు చేయను తండ్రి, మీకు విరోధంగా ఎటువంటి పాప క్రియలు ఇక మీదట నేను చేయను తండ్రి అని మన నోటితో ఒప్పుకుందాం. నా కఠిన హృదయాన్ని మార్చు తండ్రి అని అడుగుదాం. రొట్టె ప్రభు శరీరమని, ద్రాక్షారసము ఆయన రక్తమని ఎంచుకొని ఆరాధనలో పాల్గొనాలి. దేవుని గాయపరిచే వాటన్నిటినీ విడిచిపెడదాం, దేవునికి ఇష్టలుగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ బల్లారాధనలో పాల్గొని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క రక్త మాంసములలో పాలివారగుటకు, బల్లారాధనలో పాల్గొనుటకు వేగిరపడి మీ యొక్క ఆలయమునకు వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్న ప్రకారము మా యొక్క దోషముల వలన, మా యొక్క అపరాధముల వలన మీరు గాయపరచబడి ఉన్నారని తెలిపి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు. ఇక మీదట మిమ్మలను దుఃఖపరిచే వారిగా కాకుండా మిమ్మల్ని సంతోషపరిచే వారిగా ఉండాలి తండ్రి. ప్రతిదినము మీ యొక్క వాక్యమును చదివి వాక్యానుసారంగా మేము జీవించులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి, ఆదరించండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. సొంత గృహం లేని వారికి సొంత గృహము దయచేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా తల్లిదండ్రుల మాటలకు విధేయులై క్రమశిక్షణ కలిగి మీ యొక్క వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.